హాయ్ అండి అందరికీ, welcome to our channel Rishi's world. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ఈరోజు రిషి అండ్ నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాము. అదేంటంటే ఆటిజం స్పెషల్ కిడ్స్కి బ్రష్ చేయడం ఎలా నేర్పించాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎప్పుడైనా మనకి రాని ఒక స్కిల్ని మనం నేర్చుకోవాలి అంటే ఫస్ట్ మన మైండ్ పీస్ఫుల్గా ఉండాలన్నమాట. సో కాబట్టి ఫస్ట్ మార్నింగ్ మనము పిల్లల్ని నిద్ర లేపిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్కి తీసుకెళ్లకుండా వాళ్ళని స్మైల్తో ఉంచాలి, హ్యాపీగా ఉంచాలన్నమాట. కొంతసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఆ తర్వాత వాళ్ళని బ్రష్ కోసం ప్రిపేర్ చేయాలన్నమాట. సో అప్పుడే వాళ్ళు మనం చెప్పేది మంచి మైండ్తో ఉన్నప్పుడే వాళ్ళు మనం చెప్పేది నేర్చుకోగలుగుతారు. అలాగే వాళ్ళ మూడ్ని బట్టి మనం వారితో బిహేవ్ చేయాలన్నమాట. కాబట్టి పిల్లలకి బ్రష్ చేయటమే కాకుండా తన బ్రష్ని తను తీసుకోవటము, పేస్ట్ వేసుకోవటం, క్యాప్ పెట్టడం, పేస్ట్కి క్యాప్ తీయటం కూడా నేర్పించాలి. నేను ఎలా బ్రష్ చేయడం నేర్పించానంటే రోజు రిషితోనే కలిసి నేను బ్రష్ చేసేదానండి. నేను బ్రష్ చేస్తూ రిషిని తన చెయ్యి బ్రష్ మీద ఉంచి తన చెయ్యి పట్టుకుంటూ నేను బ్రష్ చేసేది తనకి చూపిస్తూ తనని కూడా ఇలా చెయ్యని చూపిస్తూ ఉండేదాన్ని. అలా తనకి నోట్లో బ్రష్ పెట్టుకోవటం వచ్చింది, బ్రష్ పెట్టుకోవడమే వచ్చింది. తర్వాత తనకి బ్రష్ మూమెంట్ అనేది రాలేదు. నేనేం చేశానంటే బ్రష్ చేస్తూ నా బ్రష్ మీద తన హ్యాండ్ ఉంచి నాకు బ్రష్ చేయించుకునేదాన్ని. అలా బ్రష్ మూమెంట్ అనేది కూడా నేర్పించాను. తర్వాత ఉయ్యటం ఎలా నేర్చుకున్నాడు అంటే మా బాబుకి బబుల్స్ యాక్టివిటీ చేయించేదాన్ని. అలాగే మా బాబుకి పెరుగు అంటే ఇష్టం ఉండదండి. పెరుగుని నాలుక మీద అలా అంటిస్తూ ఉండేదాన్ని. అప్పుడు వాడికి అది ఇష్టం ఉండదు కాబట్టి దాన్ని బయటికి పంపించడానికి ట్రై చేస్తూ ఉండేవాడు. సో అలాగా ఉయ్యటం అనేది కూడా నేర్పించాను. అలా చేత్తో నీళ్ళు తీసుకొని తాగడం కూడా రాదు. గ్లాస్ ఇచ్చేదాన్ని ఫస్ట్లో, తర్వాత చేతిలో చేయి పెట్టి అలా నేర్పించాను. ఇదంతా నేర్చుకోవడానికి కొన్ని నెలలు పట్టిందండి మా బాబుకి. ట్రై చేస్తే ఏది కూడా సక్సెస్ అవ్వకుండా ఉండదు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.